హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం మిద్దె తోటలోన మూడు రకాల హార్వెస్ట్ మరి కట్ చేద్దామండి. మరి ఉన్నాయి కదా బచ్చలి, టమాటా, ఈ పచ్చిమిర్చి అండి పండిపోయినాయి బాగా. ఇవన్నీ కూడా కట్ చేద్దాము, చూద్దామండి ఈ వీడియోలోన.
అండి మన వీడియోలోన ఈరోజు కొన్ని రకాలు మరి టమాటాలు, పండుమిర్చి, మరి బచ్చలాకండి మరి హార్వెస్ట్ చేద్దాం మన వీడియోలోన ఈరోజు. ఇదిగోండి టమాటాలు అయితే చాలా బాగా పండిపోయినాయండి. ఇదిగోండి టమాటాలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కట్ చేసేద్దాము. ఇదిగోండి ఇవైతే కొన్ని దోరగా ఉన్నాయండి. మరి అవి కట్ చేసేద్దాం, అవి కూడా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి బాగానే ఉంటాయండి ఇవి, ఊరకనే పండిపోతాయి 2 రోజుల్లోనూ. ఇంకా ఉన్నాయండి, ఇదిగోండి బుత్తల చాలా ఉన్నాయి. మరి టమాటాస్ అయితే ఇవేనండి. కొన్ని బచ్చలు కట్ చేద్దామండి. బచ్చల ఆకులు బాగున్నాయి. ఇదిగోండి చాలా చక్కగా పచ్చగా ఉంది. రెడ్ కూడా ఉందండి. రెడ్ అయితే అంతగా రాలేదు కానీ, అంటే రెడ్ కలర్ ఉంటుంది కదా బచ్చల కలరు, ఆ ఆకు అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ గ్రీన్ అయితే ఎక్కువ బాగుంది. ఇదిగోండి రెడ్ కూడా ఉంది, అదైతే అంతగా రావట్లేదు. కొమ్మ అయితే ఉన్నాయి, 2-3 చెట్లు అయితే ఉన్నాయి. అయితే ఆకులు అయితే బాగా వచ్చాయండి, లేతగా ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద ఆకులు. ఇదిగోండి బచ్చల ఆకులు, ఇదిగోండి చాలా పెద్ద పెద్ద ఆకులు అన్నమాట. నేనైతే పప్పులో కానీ కట్ చేస్తున్నానండి, మార్నింగ్ పప్పులోకి వేద్దామని చెప్పేసి. ఇది ఇక్కడ మనకి ఇది నిమ్మ చెట్టు బత్తాయి చెట్టు అయితే తెలియలేదండి, కానీ మరి దానికి పాకేసిందన్నమాట. పెద్ద పెద్ద ఆకులు ఇదిగోండి ఇలా వెళ్ళిపోతుంది. పందిరి ఉంది కదండి, పాత పందిరి అయితే అలాగే ఉంది. ఆకులు అయితే చాలా పెద్దవి వచ్చేసినాయండి బచ్చలాకులు. ఈ మరి ఇంకా ఇది ఎండాకాలం వస్తుందండి, చలికాలంలో స్టార్ట్ అయినా కానీ ఎండాకాలంలో కూడా బచ్చలాకు చాలా బాగా వస్తుంది, ఫ్రెష్గా వస్తుంది. మనం కట్ చేసిన కొలదిగా చాలా ఎక్కువ ఎక్కువ వచ్చేస్తాయండి ఆకులు అయితే. చూసారా, పైకి పాకిచ్చేసాను పందిరికి. ఇదిగోండి ఎన్ని కట్ చేశాను. మనం పండుమిర్చి కాడికి వెళ్దామండి. ఇందాక కొంచెం కట్ చేశాను, కొంచెం ఉన్నాయి, ఇంకొన్ని ఉన్నాయి, కట్ చేద్దాం మనం, చూపిస్తాను మీకు.
ఇక్కడ పెట్టేసి కొన్ని ఉన్నాయి కట్ చేద్దాం. పండుమిర్చి ఇదిగోండి, పచ్చి అయితే చాలా కట్ చేసామండి మనం పోయినసారి, చాలా బాగా వచ్చినాయి అప్పుడు. నిజంగా రియల్ అండి, అసలు ఇంట్లోనే మన మిద్దె తోటలో 4వ అంతస్తులో డాబా మీద ఇదిగోండి మన పందిర, కొత్త పందిర, అదిగోండి అటు సందులో మొక్కలు. నిజంగా చాలా గ్రేట్ అనిపించిందండి నాకు ఈ 4th ఫ్లోర్లో నిజంగా ఇలాగా హార్వెస్ట్ అంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి.
చూసారు కదండి ఎంత వచ్చిందో మనకి. చక్క బచ్చల కూర, టమాటాలు ఒక అర డజను, ఈ దోరవైనా బాగానే ఉంటాయండి. పచ్చిమిర్చి, పండు మిర్చి అండి. అసలు చక్కగా మన మిద్దె తోటలోనే నిజంగా ఇంత చక్కటి హార్వెస్ట్ అండి. స్మాల్ హార్వెస్ట్ అయినప్పటికీ నాకైతే, నా మట్టుకు నాకైతే చాలా గ్రేట్ అనిపిస్తుంది. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంత చిన్న చిన్న హార్వెస్ట్ అయినప్పటికీ ఇవన్నీ కూడా మన మిద్దె తోటలో పండినాయి కాబట్టి చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని తప్పకుండా సపోర్టింగ్ కోసం సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.